ఉమ్,
వాళ్ళకు వ్యవసాయం చేసుకోకుండా అవుతుంది. వీళ్ళు వచ్చి గతంలో చాలాసార్లు అడిగితే కూడా వీళ్ళకి పైకి రానియరంట. ఇప్పుడు వచ్చారు నాతో పాటు వాళ్ళు, ఇక్కడ మేము సైట్లోనే ఉన్నాం.
ఆ,
వాళ్ళు ఏమంటుండ్రు, అవును పడ్డది సరే తీసేస్తాం అంటారు.
ఆ, ఆ,
మళ్ళా అంతే దబాయించి మారుతున్నారు. వీళ్ళది ఎక్కువ ఆంధ్రనంట వీళ్ళది కాంట్రాక్టర్స్ ఇది.
ఉమ్.
వీళ్ళ దౌర్జన్యం ఏందండి అంటే, ఏమనంటే అధికారులు మాకు ఇచ్చారంటే మన అధికారులు సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళ భయం, వీళ్ళకు ధైర్యం.
అట్లా ఏం కాదు కానీ అన్ని పర్మిషన్స్ వాళ్ళకి ఈసీ అన్ని ఉన్నాయి.
ఇప్పుడు బ్లాస్టింగ్ పర్మిషన్ చూపమంటే లేదంటుండ్రు. కలెక్టర్ దానికి మాకు ఎన్ఓసి రాలేదు అని అంటారు. మళ్ళీ ఎన్ఓసి లేనిది ఎట్లా ఎట్లా వీళ్ళు ప్రజెంట్ రన్ చేస్తారు అన్నారు.
అది నేను అన్నా కదా, మామూలుగా అయితే వీళ్ళు చేయరు. క్వార్ట్జ్ ఫెల్స్పార్ అని పలుగురాయి కదా, ఇట్లా బ్లాస్టింగ్ చేయరు, పెద్ద ఎత్తున చేయరు. అది ఏంటంటే స్టోన్ హార్డ్ స్టోన్ కాబట్టి తప్పనిసరిగా బ్లాస్టింగ్ చేయాలి ఎవరైనా.
తాటి పాములు తాటి పాములు ఏంది మళ్ళీ వాళ్ళకు ఉందా బ్లాస్టింగ్? ఏడ ఉంది వాళ్ళ బ్లాస్టింగ్?
బ్లాస్టింగ్ లైసెన్స్ ఉంది వాళ్ళు.
మొత్తం ఇండ్లన్నీ క్రాక్స్ వస్తున్నాయి వాళ్ళకు.
ఉమ్,
తహసీల్దార్ ఏమో మాకు సంబంధం లేదంటుండ్రు. మీరు ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద, ఇప్పుడు ఇప్పుడు కూడా ఇల్లు ఇరవై ఏళ్ళకి ఇచ్చిర్రు. ఇరవై ఏళ్ళ తర్వాత దాని పరిస్థితులు ఏంది?
అవును.
పక్కల ఎన్నో డెవలప్మెంట్ అవుతుంటాయి, ఇండ్లు కడుతుంటారు. మళ్ళీ ఎప్పటికప్పుడు మన సమీక్ష
ఉమ్.
ఆ, అక్కడ ఉంటే ఇక్కడ ఉంటాయి, అది చెప్తున్నాం మీకు. అక్కడ కూడా ఉన్నాయని.
ఏడే ఆఫీసులు ఎందుకుంటాయి?
ఆ, కాదు సార్, అక్కడ కూడా ఉంటాయని చెప్తున్నాను.
అక్కడ ఉంటాయనిలే, ఆన్నే ఉన్నాయి అన్నారు.
ఆ, లేదు లేదు, అక్కడ.
అక్కడే ఉంటాయనిలే. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం వై.శాఖాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై ఒకటిలో పదిహేను హెక్టార్లకు ప్రభుత్వం ఎస్వీఆర్ మినరల్ సంస్థకు పలుగురాలు తీసుకొని గతంలో అనుమతించింది. మరి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఇరవై సంవత్సరాలు పొడిగిస్తూ వాళ్ళకు అనుమతులు ఈరోజు మంజూరు చేసింది. మరి గతంలో ఈ గ్రామస్తులు అనేక సందర్భాల్లో ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంటే గ్రామస్తులకు గ్రామ అభ్యంతరం ఏంది, వాళ్ళ ఇల్లు దెబ్బతింటున్నాయని. గతంలో ఇక్కడ అంతా వ్యవసాయ చుట్టుపక్కల దళితుల భూములు ఉన్నాయి. వాళ్ళకి ఎకరా రెండు ఎకరాలు ఉన్న భూములలో కూడా ఈ యొక్క ఈ యొక్క మట్టి పడి వ్యవసాయం చేసుకోనికి ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ పొలాలకే ఈరోజు మేము పరిశీలించినాం, మొత్తం మట్టి ఉంది. అదేవిధంగా బ్లాస్టింగ్ చేయడం వల్ల ఏ రాళ్ళు ఎప్పుడు వస్తుందో చేయక ఈరోజు ప్రాణాలు పోయే పరిస్థితి కూడా నెలకొన్నది. అదేవిధంగా పక్కల చెరువు ఉంది, దానిలో చేపలు చనిపోతా ఉన్నాయి. మత్స్యకారులకు కూడా ఈరోజు ఉపాధి లేకుండా పోతా ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది అవుతా ఉంది, మత్స్యకారులకు ఇబ్బంది అవుతుంది, గ్రామ ప్రజలకు ఇబ్బంది అవుతా ఉంది. అదేవిధంగా ఈ యొక్క వెహికల్స్ కూడా చెరువు మీద పోవడం వల్ల అవి కూడా ఈరోజు చెరువు కూడా కట్ట తెగిపోయే పరిస్థితులు కూడా చాలాసార్లు చూసాం. మరి ఇంతమంది ఇబ్బంది అవుతున్నా కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఆందోళన ఎంత చేస్తున్నా కూడా అప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రి వీళ్ళకు కాంట్రాక్టర్లకు అండగా నిలిచి ఈరోజు అనుమతులు కూడా ఇప్పించినటువంటి పరిస్థితి కూడా అందరికి తెలిసిందే. మరి ఏ ఏ ఏ దానికోసం ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం? మన ప్రాంతం కోసం మన హక్కులు మనం సాధించుకోవాలని చెప్పి ఈరోజు నీళ్లు నిధులు నియామకాలని చెప్పి సాధించుకున్న తెలంగాణలో ఈరోజు తెలంగాణలో ఎవరు లేడని చెప్పి ఆంధ్ర వాళ్ళకు ఈరోజు కాంట్రాక్టర్లకు కట్టబెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. మరి స్థానిక ఎమ్మెల్యే గారికి మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఆశలతో ఈరోజు మనల్ని ఎన్నుకున్నారు ప్రజలు. కాబట్టి గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు చేయకుండా ఈ యొక్క గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఈ అనుమతులను స్థానిక అభ్య ప్రజల అభ్యంతరాలు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క అభ్యంతరాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఒకసారి విజిట్ చేసి ఇక్కడ భూములన్నీ పరిశీలించి ఈ యొక్క వెంటనే ఈ యొక్క ఎస్వీఆర్ మినరల్ సంస్థకి ఇచ్చిన అనుమతులు కూడా రద్దు చేయాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తర్వాత స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కూడా మేము బీసీ పొలిటికల్ చేసిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దీనిపైన ఎన్జిటిని కూడా మేము ఆశ్రయిస్తాం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆశ్రయిస్తాం. ఢిల్లీ దాకా పోరాటం చేసినా సరే ఎస్వీఆర్ మినరల్ సంస్థను, తర్వాత ఆంధ్ర కాంట్రాక్టర్లను ఆంధ్రాకు తరిమి కొట్టే వరకు ఈరోజు బీసీ పొలిటికల్ పనిచేస్తుంది. ఇప్పుడు నా లీడర్లకు మేము గౌరవంగా అడుగుతా ఉన్నాం, మీరు అనుమతులు రద్దు చేసే సరే, లేకుంటే ఈరోజు మీ పని కూడా బీసీ పొలిటికల్ తీసుకుంటుంది. ప్రజల తరపున రైతుల తరపున పోరాడడానికి ఎల్లప్పుడూ కూడా మేము ముందుండి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము ఎస్సీలము. అయితే మా నాన్నగారు అప్పుడు నాలుగు ఎకరాల పొలం ఇక్కడ ఈ గుట్ట వెనుక ఉంది అని చెప్పేసి మేము వచ్చి ఒకసారి బుడ్డలు ఒకసారి ఆంద్యాలు పండించినాం. అయితే ఈ బ్లాస్టింగ్ వల్ల కానీ ఇక్కడ రావడానికి ఇబ్బంది అయ్యి భయపడి మేము ఇంకా అది సాగు చేయడం అనేది ఆపేసినాం. అయితే దాని గురించి మేము ఎప్పుడు వచ్చి అడిగినా ఒకసారి గుట్ట ఆ అధికారితో కూడా ఫోన్ చేసి మేము మాట్లాడితే మాకు ముప్పై ఎకరాల వరకు ఉంది, ఈ కాలువ దాటి రాము, మీ పొలాలకు రామని చెప్పిండు. కానీ మట్టి ఆల్రెడీ రెండు ఎకరాలలో రెండు మూడు ఎకరాలకు నూకేసిండు. ఆడ ఎంత ఉందో కూడా ఇంకా కొలుచుకుంటేనే తెలుస్తుంది సార్. ఇది పరిస్థితి. మేము మేము ఏమి ఇండ్లే లేకుండా ఉన్నా అంటే కనీసం భూములు కూడా పోతున్నాయి. ఇట్లా ఈ పర్మిషన్లు ఇచ్చి మాకు ఇబ్బందికరంగా అయింది. ఇక్కడ బ్లాస్ట్ అవుతుంటే అవతల ఇదివరకు ఇచ్చిన గతంలో ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లలో ఉంటున్నాం. ఆ ఇండ్లు కూడా ఇప్పుడు కూలిపోయే పరిస్థితి అయింది ఈ బ్లాస్టింగ్ వల్ల. మాకు కొంచెం మీరే ప్రభుత్వం నుండి సాయం చేస్తారని, మా భూములు మాకు కొంచెం సాగు చేయడానికి మాకు అవకాశం ఇస్తారని, మా ఎస్సీల కానీ ఈ అవతల ఉన్న బీసీలు కానీ మీరే మాకు అందరికీ సాయం చేస్తారని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్. మీరే సాయం చేయాలి.